స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సమావేశంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం లక్షల టన్నుల చెత్తను కూటమి ప్రభుత్వానికి అప్పగించిందని విమర్శించారు. సీఎం చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన ఏడాదిలోనే చెత్త మొత్తాన్ని తరలించి పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్ను రూపొందించే దిశగా ప్రభుత్వం నిమగ్నమైందన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో చిలకలూరిపేట నియోజకవర్గ గ్రామీణ రోడ్లకు పది కోట్లు మంజూరు అయ్యాయని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా త్రాగునీరు, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ, శానిటైజేషన్ ప్రాధాన్యం ఇస్తున్నామని, ప్రజలు తమ పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
Okay, thank you. Swachhandhra ప్రతిజ్ఞ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత పారిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
దాంట్లో ఒక అవేర్నెస్ తీసుకురావడంతో పాటు పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు ఈ మెప్మాలో ఫ్రాడ్ గురించి బాగా వస్తా ఉంది. మీరు కూడా సుల్తానా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ చిలకలూరిపేట స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించేటువంటి దిశగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ముఖ్యమంత్రి గారు కూడా ఒక నియోజకవర్గం ప్రతి నెల మూడవ